Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు A P schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ప్రభుత్వం అందించే ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి సబ్సిడీ అమౌంట్ మీ బ్యాంక్ ఖాతాలో జమ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు ప్రతి సంవత్సరం ఈకేవైసీ చేయించుకొని ఉండాలి అనేది సమాచారం అండి. ఈకేవైసీ చేయించుకొని ఉన్న లబ్ధిదారులకు మాత్రమే వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి సబ్సిడీ అమౌంట్ జమ అవుతుందనేది సమాచారం. దీనికి సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను. ఈకేవైసీ ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి అనేటువంటి సమాచారం కూడా నేను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే, కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు దీపం పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగిందండి. దీన్నే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అని కూడా అనడం జరుగుతుంది. ఈ పథకాన్ని గత ఏడాది దీపావళి నుంచి అయితే ప్రారంభించడం జరిగిందండి. దీపావళి పండగ నుంచి ఏప్రిల్ ముప్పై ఒకటవ తేదీ వరకు మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉండింది. సో అప్పుడు ఎవరైతే గ్యాస్ బుక్ చేసుకొని ఉంటారో వారికి డెలివరీ అయిన తర్వాత ఒక ఇరవై నాలుగు గంటల్లో లేదా నలభై ఎనిమిది గంటల్లో సో వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు డైరెక్ట్గా సబ్సిడీ అమౌంట్ అనేది క్రియేట్ కావడం జరిగిందండి. అదేవిధంగా ఏప్రిల్ ముప్పై ఒకటవ తేదీ నుంచి జూలై ముప్పైవ తేదీ వరకు రెండవ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే ఆప్షన్ కల్పించడం జరిగింది. ఈ విధంగా గ్యాస్ సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకొని ఉంటారో సో వారికి సంబంధించి బుక్ చేసుకున్న ఇరవై నాలుగు గంటల్లో లేదా నలభై ఎనిమిది గంటల్లో డైరెక్ట్గా వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఏదైతే ఉంటుందో రాయితీ అమౌంట్ అది క్రియేట్ కావడం జరిగిందండి. సో ఈ విధంగా అయితే ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి అమౌంట్ అనేది క్రియేట్ కావడం జరుగుతుంది. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే ఆప్షన్ అయితే కల్పించడం జరిగిందండి. ఈ మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకొని ఉంటారో సో వారికి సంబంధించి వాళ్ళ అమౌంట్ అనేది రాయితీ రూపంలో వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి తిరిగి జమ అవడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా కూటమి ప్రభుత్వం మూడు విడతల్లో మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేవి లబ్ధిదారులకు అందించడం జరుగుతుందండి. చాలా మంది ఏంటంటే మేము రెండవ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నాము, కాకపోతే మాకు ఇంకా సబ్సిడీ అమౌంట్ అనేది జమ కాలేదు, సో ఏ విధంగా జమ అవుతుంది అనేది చాలా మంది అడుగుతున్నారండి. ఆల్మోస్ట్ చాలా మందికి ఈ యొక్క సబ్సిడీ అమౌంట్ అనేది క్రియేట్ కావడం జరిగిందండి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే. సో మొదటి విడతలో ఎనిమిది వందల రూపాయల పైన, అదేవిధంగా రెండవ సబ్సిడీ అమౌంట్లో తొమ్మిది వందల రూపాయల పైన సో ఈ విధంగా జమ కావడం జరిగిందండి. సో ఎవరికైతే జమ అవ్వలేదో సో వారి యొక్క గ్యాస్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో సో అక్కడికి వెళ్ళి మీ యొక్క డీటెయిల్స్ అనేవి సరిగా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. సో మీ డీటెయిల్స్ ఏమైనా కనుక తప్పుగా కనుక ఉండినట్లయితే మీ యొక్క అమౌంట్ అనేది హోల్డ్లో పడే అవకాశం అయితే ఉంటుంది. అందు కారణంగా ఇప్పటి వరకు మీ బ్యాంక్ ఖాతాలోకి అమౌంట్ అనేది జమ అయ్యి ఉండదండి. ఖచ్చితంగా ఒకసారి మీరు ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకోండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా ఇప్పుడు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి ప్రభుత్వం నుంచి అయితే. ఆ సమాచారం ఏంటంటే, ప్రతి సంవత్సరం E KYC తప్పనిసరిగా ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకి చేయించుకోవాలి అని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సబ్సిడీ పొందాలంటే ప్రతి సంవత్సరం E KYC చేయించుకోవాలని ఆయిల్ కంపెనీలు స్పష్టం చేయడం జరిగిందండి. E KYC ఎవరైతే చేయించుకొని ఉంటారో సో వారికి మాత్రమే సబ్సిడీ అమౌంట్ అనేది బ్యాంక్ ఖాతాలో జమ అవుతుందని అయితే సమాచారం అండి. సో మీరు E KYC ఏ విధంగా చేసుకోవాలి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే E KYC చేయించుకోవడానికి ప్రభుత్వం కొన్ని మార్గాలు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఆ మార్గాలు కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ఇండియన్ ఆయిల్ లేదా హెచ్పి, అదేవిధంగా భారత్ పెట్రోలియం యాప్ ద్వారా మీరు E KYC అనేది పూర్తి చేసుకోవచ్చు అనేది సమాచారం అండి. ఈ మూడు మార్గాల్లో మీరు E KYC అనేది పూర్తి చేసుకోవచ్చు అనేది సమాచారం. లేదా సో మేము స్వయంగా మేము E KYC చేయించుకోలేము అని భావించినట్లయితే గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ ఆఫీస్లో సో మీ యొక్క హెచ్పి అయి ఉండొచ్చు లేదా భారత్ గ్యాస్ సిలిండర్లు అయి ఉండొచ్చు. సో ఈ యొక్క ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా E KYC అనేది కూడా పూర్తి చేసుకోవచ్చు అనేది సమాచారం అండి. లేదా సిలిండర్ డెలివరీ చేసే బాయ్ దగ్గర ఉన్న యాప్లో కూడా మీరు E KYC అనేది పూర్తి చేసుకోవచ్చు అనేది సమాచారం అండి. సో ఈ విధంగా మూడు మార్గాల్లో మీరు E KYC అనేది చేయించుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది ప్రజెంట్ అయితే. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మీరు మీరు గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ చేసే ఆఫీస్కి వెళ్ళి మీరైతే E KYC చేయించుకోండి, చాలా సింపుల్గా అయితే ఉంటుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి E KYC ఏ విధంగా చేస్తారు అనే దానిపై కూడా ఒక సమాచారం అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ E KYC ఏ విధంగా చేస్తారు, ఎటువంటి డాక్యుమెంట్స్తో చేస్తారు అనే దానిపై కూడా ప్రభుత్వం అయితే ఒక తాజా సమాచారాన్ని అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు E KYC చేయించుకోవడానికి ఎటువంటి డబ్బులు అనేవి ఖర్చు చేయాల్సిన అవసరం అయితే లేదనేది సమాచారం అండి. మొత్తం ఈ యొక్క సర్వీస్ అనేది ఉచితంగా చేయబడుతుందనేది సమాచారం. బయోమెట్రిక్ ఆధార్ ధృవీకరణ పత్రం ద్వారా అయితే ఈ యొక్క E KYC అనేది పూర్తి చేస్తారు అనేది సమాచారం అండి. సో మీ యొక్క బయోమెట్రిక్ అదేవిధంగా ఆధార్ కార్డుతో మీరు E KYC అనేది పూర్తి చేసుకోవచ్చు. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం మీరు ఒకసారి E KYC పూర్తి చేసుకోవాలి అనేది సమాచారం అండి. మార్చి ముప్పై ఒకటవ తేదీ లోపు E KYC కనుక పూర్తి చేసుకోకపోతే సబ్సిడీ రద్దు అవుతుందనేది సమాచారం అండి. సో వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటవ తేదీ కల్లా మీరు కనుక మీ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించి E KYC కనుక చేయించుకోకుండా కనుక ఉండినట్లయితే మీ యొక్క సబ్సిడీ అనేది రద్దు అవుతుందనేది సమాచారం. సరఫరా కొనసాగుతుంది కానీ రాయితీ రాదు. సో ఈ యొక్క రాయితీ కనుక రద్దు అయినట్లయితే మీకు గ్యాస్ సిలిండర్లు అనేవి పంపించడం జరుగుతుందండి మీరు బుక్ చేసుకున్న వెంటనే. కాకపోతే దాని నుంచి వచ్చే సబ్సిడీ అనేది మీరు పొందడానికి అనర్హులు అనేది సమాచారం అండి. సబ్సిడీ అమౌంట్ అనేది మీ బ్యాంక్ ఖాతాలో జమ అవ్వదు. సో కాబట్టి మీరు E KYC అనేది కంపల్సరీ చేయించుకోవాలనేది సమాచారం. ప్రతి సంవత్సరం మీరు గ్యాస్ సబ్సిడీ కోసం E KYC చేయించుకోవాలని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఒక సంవత్సరానికి తొమ్మిది సిలిండర్లు సబ్సిడీతో అయితే అందించడం జరుగుతుందని అయితే సమాచారం అండి. సో ఈ విధంగా గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగింది. సో మీరు కనుక ఇప్పటి నుంచి సో అంటే వచ్చే ఏడాది నుంచి గ్యాస్ సిలిండర్ ద్వారా సబ్సిడీ పొందాలంటే ఖచ్చితంగా మీరు E KYC చేయించుకొని ఉండాలి. అప్పుడే మీకు సబ్సిడీ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఇదేనండి ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి వచ్చిన తాజా సమాచారం అయితే. సో వచ్చిన సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. సో కంపల్సరీ ఇది మీరు గమనించి ఖచ్చితంగా E KYC అనేది చేయించుకోండి. ఎవరికైతే ఇంకా సబ్సిడీ అమౌంట్ బ్యాంక్ ఖాతాలో జమ అవ్వలేదో సో వారు కూడా ఒకసారి E KYC అనేది కంప్లీట్ అయి ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. డైరెక్ట్గా డీబీటీ రూపంలో బ్యాంక్ ఖాతాలకి డబ్బులు అనేవి జమ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా E KYC అదేవిధంగా ఆధార్తో అనుసంధానం చేసుకొని ఉండాలి. అప్పుడే మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేవి జమ అవుతాయి అయితే సమాచారం. సో ఓకేనా, ఇది మీరు గుర్తించగలరు. సో ఇదేనండి ఈరోజు వీడియో టాపిక్ అయితే. సో వచ్చిన సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను అనుకుంటున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఎన్ వర్క్ చూసిన thank you for watching.